Siddipet జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్లో వసంత పంచమి సందర్భంగా విద్యార్థులకు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులకు వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఆసక్తి కనబరిచి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అక్షరాభ్యాస కార్యక్రమం విద్యార్థులకు, చిన్నారులకు మొదటి పాఠమని, ఇక్కడి నుండే విద్యార్థుల భవిష్యత్తు ప్రారంభమవుతుందన్నారు. విద్యార్థులు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తుకు బాటలు ఏర్పరచుకొని సాధనకు కృషి చేస్తూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పేరును కాపాడాలన్నారు. ఈ సామూహిక అక్షరాభ్యాసంలో విద్యార్థులకు పలకలను, సామాగ్రిని అందజేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
వసంత పంచమి సందర్భంగా మా స్థానిక సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్లో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అధిక సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా మన దేశమంతా కూడా వసంత పంచమి కార్యక్రమం రోజు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడము విశిష్టమైంది. ఈ విశిష్ట కార్యక్రమంలో చాలామంది విద్యార్థులు, నూతన విద్యార్థులందరూ కూడా పాల్గొని అక్షరాభ్యాస కార్యక్రమంలో అక్షరాలు ఈరోజే దిద్దడం జరిగింది. దీన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన విద్యార్థులకు, వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఈ కార్యక్రమం వల్ల ఈరోజు చేసిన అక్షరాభ్యాస కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులందరికీ కూడా మున్ముందు భవిష్యత్తులో మంచి విద్య అందుకొని మంచి ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.